ఒక అమ్మాయి వేరే మతస్థుని మ్యారేజ్ చేసుకుంది, లవ్ మ్యారేజ్. తర్వాత అక్కడికి వెళ్ళింది, అదేందో డిస్టర్బెన్స్ వచ్చింది. ఇప్పుడు ఆమె మీడియా ముఖంకి వచ్చి పలానా వాళ్ళని చేసుకోవద్దు, లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు అని ఇప్పుడు చెప్తుంది.
కేవలము వీటి వల్ల. వీటికి మనం ఎంత దూరంగా ఉంటే మన భవిష్యత్తు అంత బాగుంటాయి. ఇది వరకు చిన్న ఫోన్లు వచ్చేవి, అప్పుడు ఎప్పుడు ఇటువంటి ఇబ్బందులు లేవే.
ఓకే. అవును.
నెట్, యూట్యూబు తీసిన చోటల్లా మనకి ఫ్రీ, అందులోనూ ఏం చూస్తున్నాం పిల్లలు అనేటువంటిది తల్లిదండ్రులు గ్రహించుకోకపోవడం.
అవును.
వీళ్ళు పిల్లలకి మంచి భవిష్యత్తు ఇద్దాం అనుకుంటున్నారుగా. మీరు మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలిగా. మీరు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే మీ పిల్లలతో 10 నిమిషాలు స్పెండ్ చేయాలిగా. చేయరు. ఈయనకున్న హడావిడిలో ఓ ఫోన్ వాడి మొహాన కొట్టాము. బర్త్డే వస్తే ఇదివరకు ఏమి ఇచ్చేవారు తెలుసండి? బర్త్డే వస్తే ఇదివరకు ఒక పుస్తకం లేదా ఒక పెన్ను, లేకపోతే కనుక వా స్కూల్ ఫీజుకి ఒక బట్టలు ఇవి తీసేవారు.
అవును.
ఇప్పుడు బర్త్డే వస్తే ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చావా, ట్యాబ్ ఇచ్చామా, గేమ్ చాటర్ ఇచ్చామా, ల్యాప్టాప్ కొన్నామా, ఇవి కొన్నామా, ఇవి ఇస్తాం, స్మార్ట్ ఫోన్కి ఇచ్చామా, హెడ్ ఫోన్స్ ఇచ్చామా. మీ పిల్లలు మీరే పాడు చేసుకుంటున్నారు. వాళ్ళు వేసుకునే డ్రెస్సులు ఏమిటి? ఇప్పుడు అమ్మాయి అబ్బాయి కానీ వీడియో రికార్డ్ చేసే ముందు డ్రెస్ వేసుకుంటున్నాడు అంటే ఆ వీడియో మీరు కూడా చూస్తారు కదా, దాంట్లో ఎంత అసభ్యకరంగా ఉన్నాయి అనేది మీరు షాపులో బట్టలు కొన్నప్పుడు చూస్తారు కదా.
అవును. అవును.
మీ పిల్లలకి క్రెడిట్ కార్డు ఇచ్చారండి, 25,000 బిల్లు చేసుకున్నారండి బట్టలు, ఏం బట్టలు కొన్నావు అని ఇంటికి వచ్చి ప్రశ్నించట్లేదు కదా. ప్రశ్నిస్తే ఆ బట్టలు ఒళ్ళెక్కవు కదా, ఒళ్ళెక్కకుండా ఉంటే జనాలు చూడరు కదా.
అవును.
ముందు మనం ఆ ప్రశ్న ఇంట్లో రాకి బయట వచ్చింది.
ఓకే.
అందుకే మన వాళ్ళే తక్కువ వాళ్ళు కదా, ఇంట గెలిచి రచ్చ గెలచమన్నారు.
ఓకే.
ముందు ఇంట్లో గెలవమని చెప్పే శాస్త్రం ఇంట్లో గెలిచి బయటికి గెలవాలయ్యా అన్నారు.
అవును.
ఇంట్లో వాళ్ళు నీ మాట ఏమో బయట వాడు ఏమంటాడు? నువ్వు నీ పిల్లలకి ఏటీఎం కార్డు ఇచ్చి లేకపోతే క్రెడిట్ కార్డు ఇచ్చి డబ్బులు తీసుకుని కొనుక్కో అన్నప్పుడు ఏం కొన్నావు అని 10 నిమిషాలు నువ్వు స్పెండ్ చేయలేకపోతున్నావు, స్పెండ్ చెయ్యి. రెండోది ఏమిటంటే ఎవరైనా సరే అబ్బాయిలు కూడా అలా మారడానికి కారణం కూడా ఫోనే, అమ్మాయిలు మారడానికి ఫోనే.
ఓకే.
మీరు 10 నిమిషాలు 15 నిమిషాలు ఒక రోజు మీరు మీ పిల్లలతో గడపకపోతే ఇలాగే జరుగుతాయి.